ఎడారిలో సెలయేర్లు మే పదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? ఇరవై ఏడవ కీర్తన పదమూడవ చరణం. అలాంటి సందర్భాలలో మనకు కలిగే శోధన ఎంత అపారం! మన జీవితంలో భరించరాని క్షోభలు, ఎడబాట్లు కలిగినప్పుడు మన ఆత్మ ఎంత కృంగిపోతుంది, విశ్వాసం ఎంత చలించిపోతుంది, హృదయం ఎంత కలవరపడుతుంది. ఇక నేను తట్టుకోలేను, ఈ పరిస్థితులు నన్ను కృంగదీస్తున్నాయి, నేనేం చెయ్యాలి? విసుగు చెందవద్దంటున్నాడు దేవుడు. కానీ కష్టాలకు సొమ్ముసిల్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అసలు ఎవరైనా స్పృహ తప్పబోతున్నప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఏమీ చెయ్యలేరు. నీ శరీరం నీ స్వాధీనంలో ఉండదు. స్పృహ తప్పే ముందు నీకు తోడుగా నిలబడ్డ నీ స్నేహితుడి భుజాల మీద ఆనుకోవడానికి ప్రయత్నిస్తావు, వాలిపోతావు, విశ్రాంతి తీసుకుంటావు. నువ్వు నేల మీద పడకుండా అతను నిన్ను పట్టుకుంటాడన్న నమ్మకంతో అతన్ని ఆనుకుంటావు. మన శ్రమల్లో శోధింపబడి సొమ్ముసిల్లినప్పుడు ఇంతే. బలవంతులై ధైర్యంగా ఉండండి అని కాదు దేవుని సందేశం. ఎందుకంటే మన బలం, ధైర్యం మనల్ని విడిచి వెళ్ళినాయని ఆయనకు తెలుసు. ఆయన మృదువుగా పలికే మాట ఒక్కటే, ఊరకుండుడి, నేనే దేవుడునని తెలుసుకోండి. భక్తుడైన హడ్సన్ టైలర్ తన అంతిమ దినాల్లో శారీరకంగా నీరసించిపోయిన స్థితిలో ఒక మిత్రుడికి ఇలా రాశాడు: కలం పుచ్చుకుని రాయలేనంత బలహీనంగా ఉన్నాను. బైబిల్ని చదవడానికి కూడా శక్తి లేదు, ప్రార్థన కూడా చెయ్యలేను. నేను చేయగలిగిందల్లా దేవుని చేతుల్లో పసిపాపలాగా పడుకొని ఆయన మీద నమ్మకం ఉంచడమే. ఈ భక్తవరేణ్యుడు తనలో ఉన్న ఆత్మ తీవ్రతను, శారీరకమైన నీరసం, అవస్థలు మబ్బులాగా కమ్మిన వేళ నిశ్చింతగా దేవుని చేతుల్లో వాలిపోయే నమ్మకం ఉంచాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అడిగేది కూడా ఇది. శ్రమల అగ్నిజ్వాలల్లో నువ్వు సొమ్ముసిల్లిపోయినప్పుడు లేని ఓపిక, శక్తి తెచ్చుకోవడానికి నువ్వు ప్రయత్నించనక్కరలేదు. ఆయన దేవుడిని గుర్తించి అన్నీ ఆయన కప్పగించి నిశ్చింతగా ఉండడమే. ఆయన నిన్ను ఆదుకుంటాడు, క్షేమంగా ఒడ్డుకు చేరుస్తాడు. మనం ఎంత గాఢంగా సొమ్మసిల్లితే దేవుడు అంత శక్తినిచ్చే మధురామృతాన్ని మనకి త్రాగనిస్తాడు. ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. నిబ్బరంగా ఉండు, మోసగించలేదు దేవుడు ఇంతకు ముందెన్నడు, ఇందుకు విడనాడేడు నేడు.
తన రెక్కల నీడ నీకాశ్రయమని పలికాడు. దొరికేను నీకు క్షేమపు గూడు. తీయని పాట హాయిగా పాడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.